Why dip your toe when you can dive right in?
Why let things simmer when you can cook up a storm?
Why live life in half measures when you can live it to the brim?
పౌరుషానికి పెట్టింది పేరు ఆ జిల్లా. అలాంటి చోట అధికార కూటమి క్లీన్ స్వీప్ చేసేసింది. మరి మీసం మెలేసిన ప్రాంతానికి ప్రభుత్వంలో తగినంత ప్రాధాన్యత దక్కలేదా? అందుకేనా అక్కడి నాయకులంతా స్తబ్దుగా ఉన్నారు? ఆ కారణంగానేనా తెలుగు తమ్ముళ్లంతా నీరసించి కనిపిస్తున్నారు? ఏమో, ఇప్పుడు అక్కడ రాజకీయంగా ఇదే చర్చ నడుస్తోంది. ఇంతకీ ఆ జిల్లా ఏంటి, ఆ కథ ఏంటి?
పల్నాడు పాలిటిక్స్ లో పవర్ తగ్గిందా? పదవి లెక్కల్లో అప్పుడు ఇప్పుడు అంతేనా? కూటమి నేతలు ఎదురు చూస్తున్నారా? చీఫ్ విప్ తోనే సరిపెట్టేస్తారా? రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత కలిగిన పల్నాడు జిల్లాలో అంతా టీడీపీ ఎమ్మెల్యేలే గెలిచారు. పైగా అందరూ సీనియర్లు, ఉద్దండులే ఉన్నారు. దీంతో ఇంతటి పవర్ఫుల్ జిల్లాకి బోలెడన్ని పదవులు పక్కా అని అంతా ఊహించేసుకున్నారు. కానీ ఊహించుకున్న వారికి, పదవుల కోసం ఎదురు చూస్తున్న వారికి నిరాశే ఎదురైంది. చివరికి కేబినెట్ ర్యాంక్ కలిగిన చీఫ్ విప్ పదవి దక్కినా పల్నాటి పౌరుషానికి అదేమంత పెద్ద పదవి కాదు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది రాజకీయ వర్గాల్లో. పోటాపోటీ పాలిటిక్స్ కి దూకుడైన నేతలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే ఈ జిల్లాకు మంత్రి పదవి యోగం ఎప్పుడు అనే చర్చ జరుగుతోంది. నేతలతో పాటు తెలుగు తమ్ముళ్లలో కూడా కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు. సాధారణ ఎన్నికల్లో జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో పసుపు జెండానే రెపరెపలాడింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ స్వీప్ చేస్తే మొన్నటి ఎన్నికల్లో సీన్ రివర్స్ అయిందన్నమాట. గెలుపొందిన వారిలో ప్రత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణ, యరపతినేని శ్రీనివాస్, జీవి ఆంజనేయులు వంటి సీనియర్ నేతలున్నారు. అయితే పదవుల విషయంలో అప్పుడు అంతే, ఇప్పుడు అంతే అన్నట్లుగా తయారైంది జిల్లా పరిస్థితి. ఏడుకు ఏడు గెలిచినా తన మొదటి మంత్రివర్గంలో ఎవ్వరికీ ఛాన్స్ ఇవ్వలేదు జగన్. మాచర్లలో గెలిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చీఫ్ విప్ గా నియమించి సరిపెట్టేశారు. అయితే మంత్రివర్గ విస్తరణలో మాత్రం విడదల రజని, అంబటి రాంబాబుకు మంత్రివర్గంలో చోటు కల్పించి న్యాయం చేశామనిపించారు. సేమ్ టు సేమ్ గత ప్రభుత్వంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే ఉంది పల్నాడు జిల్లా పరిస్థితి. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులకు చీఫ్ విప్ పదవి కట్టబెట్టిన కూటమి సర్కార్ జిల్లాకు మంత్రి పదవిని మాత్రం కేటాయించలేదు. కన్నా, ప్రత్తిపాటి, యరపతినేని వంటి నేతలు మంత్రివర్గంలో చోటు కోసం గట్టిగానే ప్రయత్నించారు. పోటీ తీవ్రంగా ఉండడంతో ఈసారికి మొత్తం జిల్లానే చంద్రబాబు పక్కన పెట్టినట్టుగా తెలుస్తోంది. రాజకీయ, సామాజిక సమీకరణలు కూడా పల్నాడు జిల్లాకు మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడానికి ఒక కారణం అన్న చర్చ జరుగుతోంది.
ఎన్నికల సమయంలో జరిగిన అల్లర్లతో దేశవ్యాప్తంగా పల్నాడు పేరు మార్మ్రోగింది. ఆ తర్వాత ఇక్కడి రాజకీయం చల్లబడింది. వైసీపీ నేతలు చెట్టుకొకరు పుట్టకొకరుగా అయిపోతే పదవి దక్కలేదన్న ఆవేదనతో కూటమి నేతలు కామైపోయారు. ఎమ్మెల్యేలంతా తమ తమ నియోజకవర్గాలకే పరిమితమై పనిచేసుకుంటున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న జీవీ ఆంజనేయులకు చీఫ్ విప్ పదవిని కట్టబెట్టడం ద్వారా పల్నాడు కూటమిలో జోష్ పెంచాలన్నదే చంద్రబాబు ఆలోచనగా తెలుస్తోంది. అందుకే చీఫ్ విప్ పదవి విషయంలోనూ గట్టిగా పోటీ ఉన్న చంద్రబాబు మాత్రం జీవీపైనే నమ్మకం ఉంచినట్టుగా తెలుస్తోంది. పల్నాడుకు పదవి ఇవ్వకుండా రాజకీయం చేయడం కష్టంగా ఉన్న సమయంలో ఏదో విధంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో కేబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చారన్న చర్చ జరుగుతోంది. కీలకమైన పల్నాడు జిల్లాకు పదవుల విషయంలో కాస్త ప్రాధాన్యం తగ్గిందని హైకమాండ్ కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి చీఫ్ విప్ పదవితోనే సరిపెడతారా? రానున్న రోజుల్లో ఇక్కడ సీనియర్లకు మంత్రి పదవులు ఇస్తారా అన్నదే ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. గుంటూరు, బాపట్ల కంటే పల్నాడు రాజకీయాల్లోనే దూకుడెక్కువ. కాబట్టి ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మంత్రివర్గంలో ఖచ్చితంగా స్థానం కల్పించాల్సిన అవసరం ఉందని అటు నేతలు ఇటు కార్యకర్తలు తేల్చి చెప్తున్నారు. మరి హైకమాండ్ ఏం చేస్తుందో చూడాలి.